Adusumilli గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్స్లో ఎవరైనా ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నారంటే కొన్ని పార్టీలకి ఉడుకు మొదలవుతుంది. ఓరి అమ్మ ఏది భయప ఏది భయపెడతారా అని. ఎప్పుడో ఒకప్పుడు పుష్కరం క్రితం రఘురామరాజు గారు ఇలాగే ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గురించి ఫుల్గా నెగిటివ్గా చెప్పి బాగా పాపులర్ అయింది. రీసెంట్గా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారి ఇంటర్వ్యూ కూడా బాగా కొంత సంచలనం అయింది సార్. ఏంటి సార్ అసలు మొత్తం ఈ వ్యవహారం చూస్తే మీకేమనిపిస్తుంది?
అంటే మీరు నేను ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉంటాడో, అతను అరాచకం ఎలా ఉంటుందో, అతను మోడస్ ఆపరాండి ఏంటి అనేటువంటిది మనం చెప్తా ఉన్నాం. మీరంటే మీడియాగా, నేనంటే అనలిస్టులుగా ఉన్నా మాకు మనకి ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఎడ్జ్ అయితే ఉంది మనకి. కాబట్టి మన మాటలో ఒక ఎనభై శాతమే విశ్వసిస్తారండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఉంటుంది. కానీ ఒకసారి ఆ ముఠాలోకి వెళ్ళి వాళ్ళు చేసే కార్యక్రమాలు దగ్గరుండి చూసి వారు బాబు అని చెప్పి బయటకు వచ్చేస్తారు కదా, వాళ్ళు చెప్పేదానికి ఇంకా ఎక్కువ విశ్వసనీయత ఉంటుంది. అంతనే వైరల్ అవుతూ ఉంటారు, వాటి గురించి చర్చించుకుంటాం. అదే కోవలో ఇప్పుడు జాగ్రత్త యాక్చువల్గా మనం ఏం చెప్పాము, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అతను ఆ వైసీపీ పార్టీకి గత ఐదు సంవత్సరాల్లో అతను ఆ ప్రభుత్వంలో సర్వాంతర్యామి, అతను పూర్తి నిర్ణయాధికారాలు, జరుగుతున్న అరాచకాలకి దుర్మార్గాలకి అతనే బాధ్యుడు. అతన్ని మెప్పించడానికి ఒప్పించడానికి అతని కళలో ఆనందం చూడటానికి కూడా ఏ ఎవడు ఏ దుర్మార్గం చేసినా బూతులు మాట్లాడినా ఈయన్ని మెప్పించడానికి చేసింది కొంత కొంత వాళ్ళకి స్వలాభం. అంటే స్వామి కార్యం స్వకార్యం రెండు తీర్చుకున్నారు చాలా మంది. ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు అనుకోండి, లేకపోతే వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు, లేకపోతే ఇంకో సిడతల అప్పారావు, ఎవడన్నా కానీ వాళ్ళందరూ ఏంటి ఏదో మాట్లాడతారు అనవసరంగా, అసందర్భ ప్రేలాపన పేలివారు. దానికి ఏంటి దాని కారణం ఏముంటుంది? ఒకటి జగన్మోహన్ రెడ్డి మెప్పు, తర్వాత ఏదైనా పదవి పాడేస్తాడు, కుక్క బిస్కెట్ కుక్క పాడేసి బిస్కెట్ పాడే కుక్కకి బిస్కెట్ పాడేసినట్టు. అలాగే వాళ్ళకి ఏదో ప్రయోజనం ఉంటుంది, వాళ్ళ నోట తీట తీరుతుంది. స్వకార్యము స్వామి కార్యం రెండు కూడా నెరవేరుతాయి. కాబట్టి దీ దీని దీని సారాంశం ఏంటంటే జరిగిన అరాచకం, దుర్మార్గం, ఆ డ్రైనేజీ మూతలు తీయటం అన్నీ కూడా బాధ్యుడు ఇతనే. అదే చెప్పాడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు. అక్కడ ఒక రెండు మూడు లేయర్లతో వెనకాల కూర్చుంటాడు అతను, లోపలికి ప్రవేశం ఎవరికి ఉండదు. ఒక ధనంజయ రెడ్డి, ఒక సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే సీఎంఓలో ఉన్న కొంతమంది రెడ్లకి తప్ప ఎవరికి కూడా ఎంట్రీ ఉండదు. మళ్ళీ అందులో మళ్ళీ ఫిల్టర్ చేసి మళ్ళీ ఒకళ్ళిద్దరికి అక్కడ ఎంట్రీ ఉంటుంది సెకండ్ లెవెల్లో. మళ్ళీ అక్కడ కూడా ఫిల్టర్ చేసి ఒకళ్ళకే ఎంట్రీ ఉంటుంది. అక్కడ కూడా అంతకు మించిన సూపర్ పవర్ ఏదో ఉందో అది నాకు తెలియదండి అన్నది.
అంటే అది గోల్డ్ ఫింగర్ అని ఒక సినిమా వచ్చింది, జేమ్స్ బాండ్ సినిమా. అందులో ఉంటాడు ఒకడు విలన్, పిల్లి అది పెట్టుకుని. అలాగా బాస్ అనమాట. వెనకాల మాఫియా ముఠా నేత ప్రపంచాన్ని అతలాకుతలం చేసి ప్లాన్లు వేస్తూ ఉంటాడు. దాన్ని జేమ్స్ బాండ్ వెళ్ళి ఛేదించుకొస్తాడు. అలాగా ఇతను ఆ గెటప్ వేసి కూర్చున్నాడు. ఆ గెటప్ వేసి కూర్చుని ఇక్కడ రాష్ట్రాన్ని దోపిడీలు, దుర్మార్గాలు, అరాచకాలు యథేచ్ఛగా చేశాడు. ఇది రాజ్యం, వీర భోజ్యం, ఇది నాది, నా సొంతం, ప్రజలందరూ కూడా ఒప్పో తప్పో ఒప్పో నాకు కట్టబెట్టేశారు, నాకు ఇచ్చేశారు ఈ రాజ్యాన్ని అని చెప్పేసి అనుకున్నాడు. అలాగనుకుని అతను యథేచ్ఛగా సాగించాడు. దానిలో ఇమిడినోళ్ళు ఇమిడేరు, బలవంతంగా కొంతమంది తప్పని పరిస్థితిలో ఉన్నారు, కొంతమంది భయపడి ఉన్నారు, కొంతమంది కుక్కపోత గురి అటు ఇటు పోలేక ఏం చేయాలో తెలియక బలిపశువులు అయ్యారు, కొంతమంది బయటపడ్డారు, కొంతమంది అతను అధికారంలో ఉండగానే ధైర్యం చేసి పోతా పోతా ఉన్నట్టు బయటకు వచ్చారు, కొంతమంది ఆయన అధికారం కోల్పోయిన తర్వాత బయటకు వచ్చారన్నా సరే కొన్ని నిజాలు చెప్తా ఉన్నారు. ఏమైనా మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అతను విలన్, అది ఖాయం, అది నిజం, అది వాస్తవం, అది సత్యం. ఎందుకంటే ప్రజల్లో అందరికంటే ముందు ప్రజలు గమనించారు కాబట్టి అతను ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ జనాలు పారిపోయేవారు, అతను చూడటానికి ఇష్టపడలేదు ఎవరు. గుమ్మనంగా ఉన్నారు, భయంగా, భయం, ఆ భయం వల్ల మౌనం వహించారు. సమయం వచ్చేదాకా వేచి ఉన్నారు. వాళ్ళ వాళ్ళదైన రోజు వాళ్ళదైన రోజు అతన్ని ఇంటికి సాగనంపారు. ఎలాగ సాగనంపారు? ఆచూకీ ఆనవాలు లేకుండా. మీరు గమనించండి, నాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోర్టులు గట్రా వెళ్తున్నాడు కదా. ఆ నలభై శాతం ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకున్నారు? నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా అతనికి ఇరవై తొమ్మిది శాతం కూడా రాలేదు. అందరూ ఫార్టీ పర్సెంట్ వచ్చింది, ఇంకా అతను ఉన్నాడు అన్నాడు, ఏం లేడు. దాదాపు పాత పద పది జిల్లాల్లో తొమ్మిది జిల్లాల్లో అతను తుడిచిపెట్టుకుపోయి అడ్రస్ లేడు. ఆ నాలుగు జిల్లాల్లో కొద్దిగా వచ్చినాయి అంతే. కాబట్టి ఇంకా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇలాంటి దుర్మార్గాన్ని, ఇలాంటి అప్రజాస్వ ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ఈ దేశం ప్రపంచం ఎంతో ముందడుగేస్తున్న టైంలో, సాంకేతిక విప్లవం ఉన్న రోజుల్లో, బానిస సంఖ్యలు తెగి డెబ్బై ఐదు సంవత్సరాలైన ఈ తరుణంలో ఇంకా ఇటువంటి నిరంకుశ నియంతృత్వ పోకడలో ఉన్న అరాచకవాదులు నెత్తిన పెట్టుకుంటారు ఎవడన్నా?
వాళ్ళు కీర్తిస్తారా? వాళ్ళు కీర్తించి అతను రావాలి కావాలి అనుకున్న వాడిని ఏమనాలి మనం? నేను గతంలో చెప్పినట్టుగా వాళ్ళందరికీ వ్యాధిగ్రస్తులు. జగన్ అనేటువంటి డ్రగ్కి అలవాటు పడిన మత్తు, జగన్ అనేటువంటి ఒక మత్తు పదార్థానికి అలవాటు పడ్డ బాధితులు వాళ్ళు. వాళ్ళందరికీ రీహాబిలేషన్ ఏర్పాటు చేయాలి. రీహాబిలేషన్ అంటే ఏంటి? జైల్లో పెట్టేయాలి వాళ్ళందరినీ. వాళ్ళు ఏదో తప్పు చేసి ఉంటారు, ఇతను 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 ప్రేరేపితంగా ఇతన్ని మెప్పించడానికి కానీ, రాజకీయ నాయకులు అధికారులే కాదండి, సామాన్య ప్రజల్లో సామాన్య కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు కూడా గంజాయి సేవించి దుర్మార్గాలు చేస్తున్నారు వాళ్ళలో. వాళ్ళందరినీ కూడా రీహాబిలేషన్ సెంటర్కి పంపించాలి. వాళ్ళ వాళ్ళు చేసిన నేరం తాలూకు తీవ్రత తీవ్రతను బట్టి వాళ్ళకి శిక్షలు ఉండాలి. కొందరు రీహాబిలేషన్ సెంటర్లో ఆ మత్తు పదార్థ ఆ బారి నుంచి బయటపడేసే ప్రయత్నం చేయాలి, కొంతమంది శిక్షించాలి, కొంతమంది జైలు జీవితంగా ఉండించాలి, కొంతమంది ఇంకా కఠిన కారాగార వాసం విధించాలి. ఇది పెద్ద టాస్క్, ఇది చాలా సమయం పడుతుంది. Chandrababu naidu గారైనా ఎవరైనా సరే చట్టానికి రాజ్యాంగానికి లోబడి రూల్ ఆఫ్ లా పాటించాలనుకున్న పాలకుడు ఎవరికైనా సరే ఇది పెద్ద టాస్క్. కఠిన కఠోర శ్రమ చేయాలి ఇప్పుడు వాళ్ళు. అసలు వీళ్ళు ఏమేం చేశారు, తప్పులు చేసింది వెతకడానికి వీళ్ళు టైం పడుతుంది. కాబట్టి మాణిక్య వరప్రసాద్ గారే కాదు, అనేక మంది చెప్పారు, భువన్ ప్రకాష్ గారు చెప్పారు, సభంవారి గారు చెప్పారు, అతను అనేక మంది చెప్పారు ఇతని గురించి, అతని క్యారెక్టర్లు రోసయ్య గారు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ప్రత్యక్షంగా అందరికి అనుభవం అయింది ప్రజలకి. వాళ్ళు ముందు చెప్పారు, వినలేదు ఎవడన్నా, తర్వాత ప్రజలకు అనుభవం అయింది, మళ్ళా చెప్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఇప్పటికి ఇంకా జగన్ జగన్ ప్రేమించేవాడు, జగన్ ప్రేమికులు ఎవరన్నా ఉంటే మారాలా. నువ్వు ఇది వాడకరా బాబు, ఈ మత్తు పదార్థం ఇది వాడితే నువ్వు ఎందుకు పని కాకుండా పోతావు, నపుంసకుడు అయిపోతావు, సమాజానికి చెడపురుగులా తయారవుతావు అని చెప్పినప్పుడు కూడా వినలేదనుకోండి, వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు శిక్షించాలి. ఆ శిక్ష మాత్రం ఖచ్చితంగా వీళ్ళు అమలు చేయాలి, అంతే మార్గం. అతను సూపర్ పవర్ ఉంది, ఊరికే మన నోరు పారేసుకుంటాం అనవసరం అతను మీద. పదే పదే అతని పేరు. ఇప్పుడు హిరణ్యకశిపుడు కూడా ఆ దేవుడిని ప్రార్థించినట్టు మనం మంచి పద్ధతిలో మంచి పద్ధతిగా ఉండి మనం ఆత్మని రాక్షసుని తలుచుకోకూడదు. అర్థమైందండి? కాబట్టి మనం పదే పదే అతని పేరు తప్పక ఎత్తాల్సి వస్తుంది. ఏం చేస్తాం, రాష్ట్రం ఉన్న పరిస్థితి అలాంటిది, దుర్మార్గమైన పరిస్థితి తీసుకొచ్చేసాడు, సర్వనాశనం చేసాడు. ఇదిగో బాబు ఈ గోడ ఎవడు పడగొట్టాడంటే జగన్ పడగొట్టేసాడు, ఎవడు ఈ ప్రాజెక్ట్ ఎవడు పాడు చేసాడంటే జగన్ చచ్చినట్టు చెప్పుకోవాలా. అంటే ప్రతి ఊళ్ళు కూడా ఈ దేశం నా వైపు చూడాలి, ప్రపంచం నా వైపు చూడాలి, ఈ ఊళ్ళో అందరూ ఇంట్లో నా ఫోటో, అవును ఇంట్లో ఖచ్చితంగా ఫోటో పెట్టి దిష్టి బొమ్మ పెట్టుకుంటారు, దయ్యాలు అవి రాకుండా పెడతారు చూడండి, దయ్యాలు ఆకర్షించడానికి ఒక బొమ్మ పెడతాం కదా, అలాంటి బొమ్మ పెట్టుకోవాలి. ఆల్రెడీ అతనే పెట్టేసాడు శ్మశానాల్లోనూ సర్వే రాళ్ల మీద ఫోటో సిగ్గులేదు. ఆ రాళ్ళన్నాటిని ఇంటికి పంపించాలి, అతని ఇంటికి ఇంటికి పంపించేసి డబ్బులు కట్టారా బాబు, మీ ఇంట్లో పెట్టుకో ఇవన్నీ, నీకు ఓట్లు వేసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, నేను ప్రేమించి కూడా ఉన్నారు, రావాలి రావాలి అని కేకేస్తున్నారు కదా, వాళ్ళ ఇంటికి ఒకరు రెండేసి రాళ్ళు పంపించే అని చెప్పాలి.
అంతే కదండి. బట్టలు అవి ఉతుక్కుంటారు, రెండో జాయింట్ చేసి పెట్టుకుని, అవునా కదా? బాత్రూములు కూడా వేసుకుంటారు. అప్పుడు ఊళ్ళలో అన్ని చోట్ల మీకు మొజాయిక్ ఫ్లోరింగ్ ఉండదు కదా. ఈయనకి ఈయన ఈయనకి మళ్ళీ పల్లెటూరులో నీళ్ల కుండీలు ఉంటాయి, ఆ పక్కన చిత్తడాకుండా బాడీ బంద్ అవ్వకుండా రాళ్ళు కావాలి కదా అక్కడ. ఇలాంటివి ఒక నాలుగైదు రాళ్ళు అతను ప్రేమించి వాళ్ళు ఇంటికి పంపించేసుకుంటే అతను ఇవన్నీ కొనేసుకుని ప్రభుత్వం దగ్గర ఆ డబ్బులు కట్టేసి ఆ రాళ్ళ మీద నిలబడి స్నానాలు చేస్తారు, బట్టలు ఉతుక్కుంటారు, గిన్నెలు తోముకుంటారు, అన్నీ చేసుకుంటారు. అవునా కదా? ఆ పని చేయాల. ఊరికే మనం ఇక ఆత్మని అడగండి బాబు. జగన్మోహన్ రెడ్డి ఆ నోరు మా ప్రతిసారి అతని పేరు ఎత్తాలంటే చిరాకు వచ్చేస్తుంది. ఈ దెయ్యాన్ని ఇంట్లో వెళ్ళిపోయిన తర్వాత కూడా దెయ్యం దెయ్యం అని ఆత్మని అనుకోకూడదుగా, మళ్ళీ వచ్చి నిలబడుతుంది గుమ్మం గట. ఏ కేకేసి ఏమిటయ్యా అని వచ్చిందని కూడా దెయ్యం వెళ్ళిపోయింది దెయ్యం అని కేకేస్తున్నాం ఇంకా ఆత్మను తలుచుకుంటే అది ఏంటి మనం పిలుస్తున్నారు ఏంటి బాబు వస్తే ఏం చేస్తాం? ఆ జనం తిట్టుకుంటున్నప్పుడు కూడా అతను ఏమంటాడు, నన్ను తలుచుకుంటున్నారు జనం అందరూ అంటాడు. మళ్ళీ అది సిగ్గులేదు వాళ్ళకి.
అవును.
సిగ్గు శరం అన్ని కూడా స్వరూపాన్ని తీసుకెళ్లి పట్టు పట్టు వదిలిచ్చేసాడు గంగలో. చేత మనం మనం చేయాల్సింది ఒకటే, ఇదిగో జగన్ మంచోడు, జగన్ రావాలి అన్నాడు ఎవడన్నా, ఆడ చూస్తాం మానేయాలి, ఆడితో మాట్లాడుతూ మానేయాలి, ఆడు దూరంగా ఉండాలి. కరోనా వచ్చినోడికి ఎలా దూరంగా ఉంటాం మనం? అలాగా ఒకవేళ ఎదురుపడిపోవడం ఇంకా కళ్ళు మూసుకోవాలి, చూస్తాం కూడా పాపం అనమాట. ఇంకా ఇంత అరాచకం చేసి, అన్యాయం చేసి, అవినీతి చేసి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, భ్రష్టు పెట్టించి, వ్యవస్థలు పాడు చేసి, ఇక విలయం హిరోషిమా నాగాసాకిలో జరిగిన విధ్వంసాన్ని మించిన విధ్వంసం ఇతను చేశాడు. కాబట్టి అతను క్షమాభిక్ష పెట్టే ప్రసక్తే ఉండకూడదు. ఏ రూపంలోనూ ఏ రకంగానూ అతని పట్ల మనం సానుకూలంగా ఆలోచించకూడదు, స్పందించకూడదు, మాట్లాడకూడదు.
రైట్.
ఇక Chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటాయా తీసుకోవా, వాళ్ళు ఏం చేస్తారు ఇవన్నీ పక్కన ముందు నువ్వు నువ్వు అతని గురించి ఆలోచనలు తీసేయి, అతను అలా చరిత్రలో లేకుండా చేసేయి, అతను మళ్ళీ అతను నిలదీయి, ఎవడన్నా నీకు నీ వైసీపీ వాడిని అన్నాడు వాడిని అడుగు నువ్వు ఏంట్రా బాబు అని, ఎవరికాడు నేను నువ్వు అందరూ చెయ్యాలి ఆ పని. ఎవడో వచ్చి ఏదో చేస్తాడు, ఎందుకు కొడతారో నువ్వు కొట్టలేవా? నువ్వు కూడా కొట్టు. నీకు అన్యాయం జరిగింది, మీ మీ ఊళ్ళో భూమి దొబ్బేశారు, మీ వంద మంది వెళ్ళి వాళ్ళ ఇంట్లో పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టండి, వాళ్ళు స్పందించకపోతే వెంటనే మీరు ధర్నా చేయండి, ఈ ప్రభుత్వాన్ని నిలదీయండి. ఎందుకు చేయకూడదు? మీ ఊళ్ళో అక్రమంగా పోలీస్ కేసు పెట్టాడు ఒక ఎస్ఐ అవడం, వాళ్ళ మీద ప్రైవేట్ కేసు వేయండి, నిలదీయండి. వాళ్ళు రోడ్డు మీద తిరగడానికి భయపడిపోవాలా? ఆ పని ఎవడో చేయకలేదు, మనం పది మంది కలిపి చేయొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఇంటికాడ తాడేపల్లి దగ్గర, ఆ రైతులు అందరూ హింస పెట్టేసాడు అమరావతి రైతులు అందరూ వెళ్ళిపోయి ఇంటికాడ కూర్చోవచ్చు. రాయ ఒకసారి వచ్చి సమాధానం చెప్పు, మాకు ప్రభుత్వానికి మాకు మరియు జరిగిన ఒప్పందాన్ని నువ్వు ఎందుకు తప్పావు, మాకు ఎందుకు వెనుపోటు పొడిచావు, మూడు రాజధానులు అన్నావు మొదటి ఆలోచన, నువ్వు అదన్నా కూడా ఎందుకు చేయలేకపోయావు, మా కౌలు లేకుండా చేసావు, ఇప్పుడు నువ్వేం సాధించావు చెప్పు, సమాధానం చెప్పు, ఇప్పుడే చెప్పాలా ఇక్కడే చెప్పాలా అని ఎందుకు నిలదీయరు? నిలదీయాలా? కానీ చంద్రబాబు లోకేష్ లేదా Pawan Kalyan రావాలా?
మీ చేతిలో పని కదా. ఆ వాళ్ళంటే అతను అధికారంలో ఉన్నాడు, అతను దౌర్జన్యం చేసినప్పుడు మీరు ఎదుర్కోలేరు, వ్యక్తులుగా వ్యవస్థల మీద పోరాడలేరు. ఇప్పుడు ఇప్పుడు ప్రజాస్వామ్యయుతంగా ఉన్న ప్రభుత్వం ఉంది, రాజ్యాంగం చట్టానికి లోబడి మీరు ప్రజాస్వామ్యయుతంగా చట్టం రాజ్యాంగానికి లోబడి నిలదీయండి. ఎవడొద్దన్నాడు? ఇప్పుడు మనం ఏదో ఆశ పెట్టుకున్నాం, ఆడొచ్చాడు. ఇప్పుడు మనం మనం ఏదో ఇప్పుడు ఎవరితో గొడవ పడతాం స్కూల్లో, మా అన్నయ్య తీసుకొస్తాను రా అని చెప్పి ఇంటికి వచ్చేస్తాం. మన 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 అన్నయ్య రాలేదనుకోండి, మన వెనకాల దెబ్బలాటకి మనం వెళ్తాం కదా, అన కదా. ఒకవేళ తనలేకపోయా కూడా మూసి కూర్చుంటాం. ఇప్పుడు అంతే. ఇది ఆలోచించుకోలే ఒకళ్ళు.
రైట్. చూద్దాం సార్ మరి ఏమవుతుందో. ధన్యవాదాలు సార్.